ప్రకాష్ అన్న డైరీ ఫామ్లో అయితే ఒక ఆవు అయితే కొనుగోలు అయితే చేసారనమాట రైతు. అన్న ఎవరన్నా? మోతులగూడెం. ఓకే, మనకి ఎంతకు తీసుకున్నా ఆవు ఇది?
మనకు వచ్చేసి సిక్స్ అరవై ఆరు పడ్డది.
అరవై ఆరు. ఫ్రెండ్స్ ఇక్కడ అరవై ఆరు వేలకైతే పడ్డా అంట మనకైతే. ఇది ఎన్నో లొకేషన్ అంటానా ఆవు
అరవై ఆరు.
ఇది? అంటే ఎన్నో ఇస్తాను అంటే ఇది
ఇది థర్డ్
ఇప్పుడు డెలివరీ అయితే థర్డ్ లాక్టేషన్ అనమాట. ఇప్పుడు ఫ్రెండ్స్ చూడొచ్చు, ఇప్పుడు డెలివరీ అయితే థర్డ్ లాక్టేషన్ అంట. మనకి బ్రీడ్ హెచ్ఎఫ్ అన్న ఇది? ఓకే, మనకి ఇది ఎంతవరకు ఇస్తా అంటారు పాలు?
ఆరు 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 ఆరు
ఆరు చెప్పారు. ఓకే, ఇక్కడ మనకైతే ఆర్ఆర్ వరకు అయితే చెప్పారు అంట మనకైతే. మనకు అంటే చూడు ఇప్పుడు డెలివరీ అయిపోయిందా లేకపోతే డెలివరీకి ఉందా? డెలివరీకి ఉంది. ఓకే, ఎంత సమయం చెప్పారా డెలివరీకి?
సెవెన్ వన్ వీక్ ఉంటుంది.
వన్ వీక్ అయితే చెప్పారు అంట ఫ్రెండ్స్. మనకు చూడొచ్చు ప్రకాశ్ అన్న డైరీ ఫామ్లో అయితే యాభై అయితే కొనుగోలు అయితే చేసారనమాట. ఇంకా అట్టర్ చూడొచ్చు మనకైతే. ఒక్కొక్క ఒక పూటకు వచ్చేసి ఆరు ఆరు లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. రెండు పూటలు అయితే పన్నెండు లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. చూడొచ్చు. ఓకే, మీ పేరేం పేరు అన్న? లింగం. ఓకే, మనకి ఇంకో అయితే కొనుగోలు అయితే చేసారనమాట. అన్న మీ పేరేం పేరన్నా?
నా పేరు భరత్.
భరత్. మనకన్నా ఎవరన్నా మీది?
శ్రీయపల్లి.
ఓకే, మనకి ఎంత దూరం అన్న ఇక్కడ నుండి అక్కడ?
నలభై ఐదు.
నలభై ఐదు. ఓకే, ఎంత కొనుగోలు చేసినా నావు?
అరవై ఐదు.
తరపా అన్నది?
అవుతారు.
ఓకే, అరవై ఐదుకి అయితే కొనుగోలు అయితే చేసిన అంట ఫ్రెండ్స్ మనకైతే. మనకి ఇది డెలివరీ అయితే అయిపోయిందా?
కాలే ఇంకా.
అవ్వలేదు, డెలివరీ అయితే అవ్వలేదు అంట మనకైతే. ఇంకా అట్టర్ చూడొచ్చు. మనకి ఎంతవరకు చెప్పిరాను మళ్ళీ?
చెప్పారు డెబ్బై.
డెబ్బై. డెబ్బై వేలు అయితే చెప్పారంట మనకైతే. అంటే పాలు ఎంతవరకు పెట్టుకోవచ్చు అన్న?
కోర్స్ ఫస్ట్ ఈతగా నాలుగు ఐదు.
నాలుగైదు. ఖచ్చితంగా మనకైతే నాలుగైదు వరకు అయితే పెట్టుకోవచ్చు అన్న ఫ్రెండ్స్ మనకైతే. ఇప్పుడు అరవై ఐదు వేలకైతే కొనుగోలు అయితే చేసారనమాట మనకైతే. చూడొచ్చు, బ్రీడ్ అయితే హెచ్ఎఫ్ అన్న, హెచ్ఎఫ్ అనమాట బ్రీడ్ అయితే మనకు చూడొచ్చు. అంటే తరపు అనమాట ఇది వచ్చేసి. అండ్ మీ పేరు భరత్ అన్న? ఓకే, చూడొచ్చు. ముందుకెళ్ళన్న పొడి కూడా అండి. ఓకే అన్న, మన తాన లోడ్ ఎన్ని దిగినా ఇప్పుడు?
తొమ్మిది ఆవులు వచ్చినాయి అన్న.
తొమ్మిది ఆరు వచ్చే. బ్రీడ్ ఏమేమి ఉన్నాయన్నా?
H F H F cross, Jersey Jersey cross.
Okay, మనకి జెర్సీ ఉన్నాయి, హెచ్ఎఫ్ ఉన్నాయి.
H F ఒక ఆరు ఆవులు హెచ్ఎఫ్ ఉన్నాయన్న, మూడు ఆవులు జెర్సీ ఉన్నాయి.
ఓకే, జెర్సీ ఉన్నాయి మూడు ఆవులు. ఇప్పుడు ఇప్పుడు ధర ఎంత నుంచి ఉన్నాయన్న?
ధర యాభై ఐదు నుంచి ఎనభై వరకు ఉన్నాయన్న.
ఓకే, మనకి చూడే ఆవులు ఉన్నాయి, పాలు ఇచ్చేటి ఉన్నాయి.
పాల ఆవులు రెండు ఉన్నాయన్న.
ఓకే, మిగతా మొత్తం చూడు.
పాల ఒక మూడు ఆవులు ఉన్నాయి, ఒకటి ఆవులు రెండు ఆవులు అమ్మినా.
ఓకే
ఇప్పుడు ఉన్న ఆవులల్లా ఆరు ఆవులు, ఐదు ఆవులు ఈయనకి ఉన్నాయి, రెండు ఆవులు పాల ఆవులు.
ఓకే, మనకి యావ గురించి చెప్పండి అన్న మళ్ళీ.
రెండు వాళ్ళు ఉందన్న.
రెండు బర్రెలు ఉంది అంటే తరపా?
తరపన్న
ఓకే, ఇది బ్రీడ్ అన్న?
డెన్మార్క్ బ్రీడ్ వస్తుంది.
డెన్మార్క్. ఓకే, మనకు వచ్చేసి డెన్మార్క్ బ్రీడ్ అంటే ఫ్రెండ్స్ మనకు పొడిగి వచ్చి మనకైతే.
తన్నుడు ఎగురుడు ఏది లేదన్న,
ఓకే, మనకి ఇప్పుడు అంటే సమయం ఎంత వరకు పెట్టుకోవచ్చు డెలివరీకి?
వారం రోజులు ఉంటుందన్న.
ఒక వన్ వీక్ అయితే టైం ఉంటా అంట ఫ్రెండ్స్. ఒక దేతుండన్న, వన్ వీక్ అయితే టైం ఉంటా అంట. ఇంకా అట్టర్ చూడొచ్చు, సనక చూడండి.
రెండు పండ్లు ఉందన్న తరపు.
ఓకే, మనకి అంటే దీని అయితే పాలసీ పై చెప్పడానికి వస్తుందా?
పూటకి ఎనిమిది తొమ్మిది ఈత ఎనిమిది తొమ్మిది తక్కువ మిల్లాయన్న.
ఈ బ్రీడ్ ఓకే, అంటే డెన్మార్క్ బ్రీడ్ అది.
ఇదే బ్రీడ్, ఇదే ఈతలు తొలసూరు ఈతలు ఎనిమిది తొమ్మిది లీటర్ తక్కువ డెన్మార్క్ బ్రీడ్.
ఓకే, మనకి చూడొచ్చు. మనకి ఇది వచ్చేసి ఒక వన్ వీక్ అయితే టైం పెట్టుకోండి ఫ్రెండ్, డెలివరీ సమయం అయితే చూడొచ్చు. అండ్ దీని ధర ఎంత వరకు చెప్తారన్నా?
ఇప్పుడు తొంభై చెప్తున్నాను.
ఓకే,
ఫైనల్ రేట్ ఎనభైకి వస్తుంది.
ఎనభై ఫైనల్లా?
ఫైనల్ రేట్ మొత్తం ఫైనల్.
మొత్తానికి ఫైనల్. ఓకే
మా అంటే ఇంకొక వెయ్యి రూపాయలు తగ్గిస్తా, అంతే తక్కువ అయితే రాదు.
ఓకే, మనకు అయితే ఫైనల్ అయితే.
పదహారు లీటర్ పదహారు లీటర్ పద్దెనిమిది లీటర్లు వస్తుంది తొలసూరు ఈతలు.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. ఓకే
టాప్ బ్రీడ్ అన్న, ఆవు కూడా టాప్ ఆవు.
ఓకే నా నెక్స్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
ఎన్ని నీకు ఉందన్న?
తినడానికి ఉంది. ఇది బ్రీడ్ ఏం బ్రీడ్ అన్న?
హెచ్ఎఫ్ క్రాస్ వస్తుంది అన్న.
ఫ్రెండ్స్ ఇక్కడ హెచ్ఎఫ్ క్రాస్ అంట మనకైతే. ఎన్నో లొకేషన్ ఉంటుంది ఇది?
థర్డ్ లాక్టేషన్ ఉంటుంది అన్న.
థర్డ్. ఎక్కడ అడ్రస్ చూడొచ్చు ఫ్రెండ్స్ మనకైతే. రోజు మీద ఎంతవరకు పెట్టుకోవచ్చన్నా?
తొమ్మిది పది తొమ్మిది పది వెళ్తుంది అన్న.
ఫ్రెండ్స్ తొమ్మిది నుంచి పది వరకు అయితే పెట్టుకోవచ్చు అంట రోజు మీద అయితే మనకైతే. ఇంకా అడ్రస్ చూడొచ్చు మనకైతే. అండ్ ఒక వన్ వీక్ పెట్టుకోవచ్చా డెలివరీకి?
వన్ వీక్ క్లీన్ చేస్తుంది అన్న.
ఒక వన్ వీక్లో అయితే డెలివరీకి అయితే పెట్టుకోవచ్చు అంట. ఇది చూడొచ్చు ఆవు. ఇది మనకి రైతులు కట్టేసి పోతే మేస్తదానా?
మేస్తుంది అన్న. పొలం పైన ఎట్లా మేస్తుంది చూడండి.
ఇక చూడండి మనకైతే ఇది థర్డ్ లాక్ వచ్చినా సెకండ్ అన్న?
థర్డ్ లాక్టేషన్
ఇప్పుడు డెలివరీ అయితే థర్డ్ లాక్ వచ్చినా అంట ఫ్రెండ్స్ మనకి చూడొచ్చు. అండ్ హెచ్ఎఫ్ అనమాట మనకి ఇది. అండ్ డెలివరీ సమయం అయితే ఒక వన్ వీక్ అయితే టైం పెట్టుకోండి. దీని ధర ఎంత వరకు చెప్తున్నా?
ఇప్పుడు ఎనభై వేలు చెప్తున్నాను.
ఎనభై వేలు చెప్తున్నావు.
ఫైనల్ డెబ్బై వేలు.
ఫైనల్ రేట్ అయితే డెబ్బై వేలకైతే చెప్పుకోవచ్చు అంట ఫ్రెండ్స్. దీని అయితే పాల చెప్పచ్చనా?
టోటల్ తొమ్మిది పది తొమ్మిది పది వెళ్తాయి అన్న.
ఇది డెలివరీ అయిందా?
డెలివరీకి ఉందా?
డెలివరీకి అయితే ఉందంట ఫ్రెండ్స్ మనకైతే తొమ్మిది పది తొమ్మిది పది వరకు అయితే పాలైతే పెట్టుకోవచ్చు అంట. అండ్ చూడొచ్చు. ఇగో అవి చూడండి ఎట్లా మేస్తుందో ఎండిపోయిన గడ్డి. ఇగో
అట్టర్ కూడా మంచిగా చేసింది అన్న.
అదే ఫైనల్ రేట్ డెబ్బై
తన్నుడు అది లేదు. ఫైనల్ డెబ్బై వేలకు వస్తుంది.
డెబ్బై వేలకైతే ఇస్తా ఉంటా
ఆరామ్స్ ఎనిమిది తొమ్మిది లీటర్ ఆరామ్స్ వెళ్తాయి అన్న.
అన్న. ఇదేం బ్రీడ్ అన్న?
హెచ్ఎఫ్ క్రాస్ వస్తుంది అన్న.
హెచ్ఎఫ్ క్రాస్ అంట ఫ్రెండ్స్ మనకి.
మూడు రోజులైందన్న ఈయన.
ఓకే,
ప్రజ ప్రజెంట్గా జున్నుపాలు ఏడేడు లీటర్ పక్కునైనా పొద్దుగాల పొద్దు
త్రీ డేస్ అంటే త్రీ డేస్ అవుతుంది డెలివరీ అయ్యి.
మూడు రోజులు అవుతుంది ఈయన. జున్నుపాలే ఏడేడు లీటర్లు ఉన్నాయి. ఇంకొక లీటర్ పెడుతుంది ఎనిమిది లీటర్లు పూట.
ఓకే, ఎనిమిది లీటర్లు.
ప్రజెంట్గా పద్నాలుగు లీటర్ పక్కునైనా పొద్దుగాల పొద్దున్న పాలు వినుకొని తీసుకొని పోవాలి.
దీని దూడనా?
అలాగే
అల్లే ఉంది. ఓకే, ఇది బ్రీడ్ హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాస్ అంట ఫ్రెండ్స్ మనకైతే చూడొచ్చు.
హెచ్ఎఫ్ క్రాస్ వస్తుంది. తన్నుడు ఎగురు డేది లేదన్న, నిదానం ఉన్నది.
ఇక పొడి కూడా వచ్చి మనకైతే. అండ్ మనకైతే శనకర్ కూడా చూడండి నాలుగైతే సమానం అవుతుంది అన్నమాట మనకైతే. అంటే మనకి ఇది ఇది రోజు మీద ఎనిమిది ఎనిమిది
ఎనిమిది ఎనిమిది లీటర్ పక్కు వస్తుంది అన్న. ఇప్పుడు ప్రజెంట్గా పద్నాలుగు లీటర్లు వెళ్తున్నాయి అన్న.
రోజు మీద ఫ్రెండ్స్ చూడొచ్చు.
ఆ రోజు
అంకల్ అడ్డర్ చూపిస్తారండి. ఇంకా పెరుగుతాయి అన్న మన మెయింటెనెన్స్ చేస్తే.
ఒక లీటర్ పెరుగుతుంది అన్న.
ఓకే, పద్నాలుగు గంట పదిహేను లీటర్ల వరకు అయితే పెట్టుకోండి ఫ్రెండ్.
పదిహేను పదహారు లీటర్ ఆరామ్స్ వస్తుంది.
ఓకే, మనకి ఇంకా అట్టర్ చూడండి. అండ్ పొడిగి చూపిస్తారండి. పొడిగి చూడండి, ముంగలు చూపిస్తారండి. ఓకే, మనకి దీని ధర ఎంత చెప్తున్నారు మళ్ళీ?
ఇప్పుడు ఎనభై ఐదు వేలు చెప్తున్నాను.
ఎనభై ఐదు వేలు.
ఫైనల్ రేట్ డెబ్బై రెండు ఫైనల్ రేట్.
డెబ్బై రెండు వేలకి అంటే రోజు మీద పదిహేను లీటర్లు పెట్టుకోమన్నా.
పదిహేను లీటర్ పక్క. నా తాన రెండు పూటలు కాదు, రెండు రోజులు వండుకొని తీసుకొని పోవాలి.
ఓకే ఓకే, రెండు పూటలు కాదు రెండు రోజులు పిండుకొని అయితే పాలు చెక్ చేసుకొని తీసుకెళ్ళిపోమంటారు ఫ్రెండ్స్ మనకైతే చూడొచ్చు. ఇదైతే డెలివరీ అయ్యి ఒక టూ డేస్ అవుతుందా?
త్రీ డేస్ అయితే
ఓకే చూడొచ్చు. అన్న నెక్స్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
ఈనింది అన్న. ఇది పది రోజులు అవుతుంది అన్న నేను డెలివరీ అయ్యి.
ఏనేది డెలివరీ అయ్యి. ఓకే, మనకి ఎంతవరకు ఇస్తున్నా పాలు?
ప్రజెంట్ ఇప్పుడు ఏడేడు లీటర్లు ఉన్నాయి అన్న దీని కాడ కూడా పద్నాలుగు లీటర్లు వస్తుంది.
ఏడేడు లీటర్లు. ఇది బ్రీడ్ ఏం బ్రీడ్ అన్న?
ఇది హెచ్ఎఫ్ క్రాస్ వస్తుంది.
హెచ్ఎఫ్ క్రాస్ అంటే వస్తుంది మనకైతే. త్రాడా సెకండ్?
థర్డ్ లాక్టేషన్
ఇప్పుడు డెలివరీ అయితే అయిపోయిందంట. మనకైతే పది రోజులు అయితే అవుతుందంట ఫ్రెండ్ డెలివరీ అయిపోయి. అండ్ ఇంకా అట్టర్ చూడొచ్చు,
పద్నాలుగు లీటర్ పక్కునేనా, డ్రాప్ లేకుండా తీసేసిన మార్నింగ్.
పద్నాలుగు లీటర్లు. ఓకే, అంటే దీని చూడన్నా కోలే ఉంది.
కొల్లాగా ఉంది.
ఓకే, మనకైతే ఇది పద్నాలుగు లీటర్ల వరకు అయితే ఒక రోజు అయితే పెట్టుకోవచ్చు అంట. మనకి మెయింటెనెన్స్ చేస్తే పదిహేను లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్. మనకి చూడొచ్చు. ఇంకా అట్టర్ చూపిస్తా. మళ్ళీ దీని ధర ఎంత వరకు చెప్తున్నానా?
ఇప్పుడు డెబ్బై వేలు చెప్తున్నాను.
డెబ్బై వేలు,
ఫైనల్ అరవై రెండుకి వస్తుందండి ఫైనల్.
అరవై రెండు వేలు, అరవై రెండు వేలు అయితే వస్తా అంట ఫ్రెండ్స్ మనకు ఒక పద్నాలుగు లీటర్లు పిండుకొని తీసుకోవచ్చా?
అరవై రెండు వేలు పద్నాలుగు లీటర్ పక్కన. రెండు రెండు రోజులు వండుకొని తీసుకొని పోవాలి.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు,
పాల విషయంలో ఈ రెండు ఆవుల విషయంలో ఏది దోకా లేదు. రెండు రోజులు కాదు, రెండు నాలుగు రోజులు వండుకొని తీసుకొని పోవచ్చు.
పాలు చెక్ చేసుకోవచ్చు.
చెక్ చేసుకొని తీసుకొని పోవచ్చు.
ఓకే, ఇంకా అట్లా చూడండి. మనకైతే హెచ్ఎఫ్ క్రాస్ అంటే ఫ్రెండ్స్ మనకి చూడొచ్చు. నెక్స్ట్ అడిగితే వెళ్ళిపోను మళ్ళీ వెళ్ళిపోను. పొద్దుగాల అయితే మొత్తానికి అయితే తీసేసిరంట, డ్రాప్ లేకుండా ఒక్క చుక్క కూడా లేకుండా తీసేసిరంట పాలైతే. అన్న ఇది జెర్సీనా?
ఇది జెర్సీ అన్న, సైవాల్ వస్తుంది.
ఓకే, సైవల్. ఓకే ఓకే, రెండు పళ్ళు లేగా.
సైవాల్ జెర్సీ కాదు, సైవాల్. ఇది రెండు పనులు ఉందన్న. తొలసూరు లేగా లేగా
ఓకే, మనకి ఇది డెలివరీ అయిపోయిందా లేకపోతే డెలివరీ?
డెలివరీకి ఉందన్న.
ఓకే, మళ్ళీ లేకదైతే పాలు చెప్పడానికి వస్తుందా?
ఒక వారం రోజులు టైం ఉంటుంది. ఐదైదు లీటర్లు ఇస్తుంది అన్న పూటకి.
ఐదు ఐదు లీటర్లు.
పూటకి ఐదు, నాలుగు నుంచి ఐదు మధ్యలో ఇస్తుంది అన్న.
ఓకే, మనకైతే నాలుగు నుంచి ఐదు మరి రెండు పళ్ళు అంటే తరపు కదా.
రెండే పండ్లు ఉంది లేగా. తరపు అన్న తొలసూరు లేగా నిదానం ఉందన్న, తన్నుడు అలాంటిది ఏది లేదన్న.
ఓకే ఓకే, నేను చూడొచ్చు. మనకైతే ఇగో ఇంకా అట్టర్ ఇంకా చేస్తానా,
ఇది అడ్డర్ చేస్తుంది అన్న, ఇదంతా చేస్తుంది, నింపుతుంది.
ఇదంతా నిండిపోతుంది అంట ఫ్రెండ్స్.
ఒక వారం రోజులలో తినేస్తుంది.
ఓకే, మనకు వన్ వీక్ అయితే టైం పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్, చూడొచ్చు. అండ్ ఇంకా శనక చూడండి, నాలుగైతే సమానం అవుతుంది అనమాట. అండ్ మనకైతే దీని ధర ఎంత వరకు చెప్తారన్నా?
చెప్పుడు ఇది డెబ్బై వేలు చెప్తున్నాను.
డెబ్బై వేలు,
ఫైనల్ రేటు యాభై ఎనిమిదికి ఇస్తాను ఫైనల్.
యాభై ఎనిమిది. ఓకే, మనకు రోజు మీద ఒక అంటే మినిమం చెప్పొచ్చా అన్న అందాడ
ఎనిమిది నుంచి పది వరకు ఆరామ్స్ వెళ్తాను. తక్కువలో తక్కువ ఎనిమిది అన్న, ఎక్కువలో ఎక్కువ పది, ఈ మధ్యలో ఇస్తాను.
రోజు మీద? ఓకే ఓకే, మనకి చూడొచ్చు. శైవాల అంట ఫ్రెండ్స్.
రెండే పండ్లు ఉందన్న లేగా, రెండే పండ్లు సైవాల్
మనకైతే రెండే పళ్ళు. ఓకే, ఒకసారి పళ్ళు చూపిస్తావా?
చూపించేది ఇది.
వద్దా? వద్దు ఫ్రెండ్స్, చూడొచ్చు. ఓకే అన్న, లాస్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
జెర్సీ వస్తుంది అన్న ఇది.
జెర్సీ
ఒక వారం రోజులు ఉంటుంది అన్న టైం డెలివరీ.
డెలివరీకి ఇది ఎన్నో లొకేషన్ అన్న?
అది ఇంత థర్డ్ లాక్టేషన్.
థర్డ్. ఓకే, మనకైతే ఇది అంటే పాలు చెప్పడానికి వస్తానా ఇప్పుడు?
పూటకు ఐదు నుంచి ఆరు మధ్యలో ఇస్తుంది అన్న.
ఐదు నుంచి ఆరు మధ్యలో పెట్టుకోవచ్చు అంటే ఫ్రెండ్స్. మనకైతే మనకు ఒక్క రోజు మీద.
జెర్సీ వస్తుంది అన్న.
ఓకే, జెర్సీ అంట. మనకైతే ఒక రోజు మీద అయితే పన్నెండు వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్ మనకైతే. అండ్ ఇట్లా తిప్పాను కొంచెం ఆవుని, ఇంకా లెటర్ చూడండి. ఒక వన్ వీక్ అయితే టైం పెట్టుకోండి ఫ్రెండ్స్ డెలివరీకి అయితే. ఇక పొడుగు నరాలు చూడండి, ఇక కనిపిస్తుంది కదా పొడుగు నరాలు. మనకైతే ముంగల చూడండి. మనకి దీని ధర ఎంత వరకు చెప్తారన్నా?
అరవై ఐదు వేలు చెప్తున్నాను.
ఓకే,
ఫైనల్ రేట్ యాభై ఐదుకి ఇస్తాను.
యాభై ఐదుకి.
తక్కువలో రేట్ ఇదే అన్న, యాభై ఐదు.
ఓకే, మనకి ఒక్క రోజు మీద పన్నెండు లీటర్లు.
పది నుంచి పన్నెండు మధ్యలో ఇస్తున్నాను.
ఇక పది నుంచి పన్నెండు మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్, చూడొచ్చు.
రోగాలప్పుడు రావన్న అది జెర్సీ
ఇది అదే జెర్సీ కదా, వైజాగా?
వైజాగ్ మాలన్న.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. Okay, next go.